తెలంగాణ రాజకీయాల్లో రాజీవ్ గాంధీ విగ్రహం నిప్పు రాజేస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహం కోసం కేటాయించిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎలా పెడతారు అంటూ బీఆర్ఎస్ విమర్శిస్తోంది. మరోవైపు అక్కడే రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుకు చకచకా పనులు జరిగిపోతున్నాయి. ఈ అంశంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తూనే ఉంది. ఒకరు కూల్ చేస్తామంటే మరొకరు టచ్ చేసి చూడండి అంటూ సవాళ్లు చేసుకునే వరకు వెళ్ళింది. అయితే సచివాలయం బయట కాదు, సచివాలయం లోపలే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామంటోంది కాంగ్రెస్. దానికి సంబంధించిన స్థలాన్ని కూడా ఇప్పటికే పరిశీలించింది. సచివాలయంలో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎక్కడ పెట్టబోతున్నారు అనే దానిపై మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
సెక్రటేరియట్ కేంద్రంగా విగ్రహాల గొడవ నడుస్తుంది. విగ్రహం ఆగ్రహాలకు దారితీస్తుంది. అటు ముఖ్యమంత్రితో పాటుగా ముఖ్యమంత్రి వర్సెస్ బీఆర్ఎస్ నేతలుగా ఈ విగ్రహాల గొడవ మొదలైంది. సెక్రటేరియట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహం, బయట రాజీవ్ గాంధీ విగ్రహం, ఈ రెండు విగ్రహాలు ఇప్పుడు గొడవకు పెద్ద ఎత్తున ఆరోపణలకు దారితీస్తున్నాయి. చూడొచ్చు, ప్రస్తుతం మనం సెక్రటేరియట్ లోపల చూస్తున్నాం, బాహుబలి గేట్ ఉంది. ఆ బాహుబలి గేట్ లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. దాన్ని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా ఉప ముఖ్యమంత్రి భట్టి, అట్లాగే అధికారులు కూడా ఫైనలైజ్ చేశారు. ఇక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని బయట ప్రతిష్ఠించడంతో మొదలైన ఈ గొడవ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలి, రాజీవ్ గాంధీకి తెలంగాణకు సంబంధం ఏంటి అని బీఆర్ఎస్ చేసిన ఆరోపణల నేపథ్యంలో నిన్న సీఎం ప్రకటించారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ బయట కాదు లోపల పెడతామని ప్రకటించారు. ఒకసారి చూడొచ్చు, మనం చూస్తున్న అమరజ్యోతి ముందర ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వేదికగానే దాని సెంట్రిక్గానే ఈ గొడవంతా కూడా స్టార్ట్ అయింది. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఈ నెల ఇరవైన ప్రారంభిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అది పోస్ట్ పోన్ అయింది కొన్ని కారణాల వల్ల. సో దీనిపైనే తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రులు B R S working president K T R react అయ్యారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తాం ప్రభుత్వంలోకి రాగానే అంటూ విమర్శించారు. అట్లాగే ఆ అల్టిమేటం కూడా జారీ చేశారు. రాజీవ్ గాంధీకి తెలంగాణకు సంబంధం ఏంటి, తెలంగాణ ప్రజలను అవమానించే పరిస్థితి ఇది అంటూ ఆరోపించారు. సో అమరజ్యోతి ముందర ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించాలి, అసలు దాన్ని మేము అధికారంలోకి రాగానే తీసేస్తామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా ఘాటుగా స్పందించారు. దమ్ముంటే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకొని చూడండి అంటూ రాజీవ్ గాంధీ జయంతి వేడుకల్లో ప్రకటించారు. సో దాని నుంచి ఆ సోమాజిగూడ సర్కిల్లో జరిగిన రాజీవ్ గాంధీ వేడుకల నుంచి రాగానే ముఖ్యమంత్రి సెక్రటేరియట్లోకి ఎంట్రీ కాగానే నేరుగా వచ్చి ఈ ప్లేస్ని మొదటగా పదకొండు గంటలకు నిన్న విజిట్ చేశారు. మనం ఏదైతే చూపిస్తున్నామో ఆ ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ జయంతి రోజున, తెలంగాణ ఏర్పాటు ప్రకటన వచ్చిన రోజున పెట్టడానికి ఆ స్థలాన్ని పరిశీలించారు. మరొకసారి ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి అట్లాగే ఉప ముఖ్యమంత్రితో కలిసి సాయంత్రం మరొకసారి పరిశీలించారు. సో అదే ప్లేస్ని ఫైనల్ చేశారు. అక్కడ ఒక లాన్ లాంటిది ఏర్పాటు చేసి, ఒక గార్డెనింగ్ ఏర్పాటు చేసి, ఆ మధ్యలో Baahubali gate doctor B R Ambedkar Telangana రాష్ట్ర సచివాలయం అని ఉన్న ముందరే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దాన్నే ఫైనలైజ్ చేసినట్టుగా చెప్తున్నారు. సో మొత్తానికైతే ఈ గొడవ చిలికి చిలికి గాలివానగా మారినట్టుగా తెలుస్తుంది. అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం వర్సెస్ ప్రతిపక్షాల మధ్య విగ్రహాల చిచ్చు అయితే రేగింది. ఒక విగ్రహం బయట ఉంటుంది, ఇంకో విగ్రహం లోపల ఉంటుంది అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పినా కూడా అసలు రాజీవ్ గాంధీ విగ్రహానికి తెలంగాణలో చోటే లేదు అనేది అయితే బీఆర్ఎస్ చెప్తుంది. అధికారంలోకి రాగానే అమరజ్యోతి సెక్రటేరియట్ మధ్యలో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగిస్తామని చెప్తున్నారు. దమ్ముంటే టచ్ చేయండి అంటూ కూడా అటు అధికార పక్షం కూడా సై అంటుంది. సో మొత్తానికైతే విగ్రహం ఆగ్రహ జ్వాలలను అయితే రేపుతుంది తెలంగాణలో. కెమెరా పర్సన్ శివకుమార్తో కలిసి Prabhakar, T V nine Telangana secretariat నుంచి.